బొక్కడా బైబిల్లో మీ నాన్న పేరు ఉండదు, రాసుకో.
అక్క ఉన్నాయి ఉన్నాయి.
ఉంది సత్యనారాయణ మా నాన్న పేరు. నీ బాబు పేరు చెప్పు, నీ బాబు పేరు చెప్పు.
నీ పేరు చెప్పు చెప్పు.
ముట్టు తుడుచుకునే బైబిల్లో మీ బాబు పేరు ఉందా? ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు. బొక్కడా బైబిల్, బొక్కడా బైబిల్, పబ్లిక్ లో చెప్తా, బొక్కడా బైబిల్.
బ్రదర్, దమ్ముంటే ఏదన్నా వాదించు, డిబేట్ రా, మాట్లాడు.
ఏదో పెద్ద బ్రిటిష్ వాడు వీళ్ళ అమ్మని ఏదో చేసినట్టు బొక్కడా బైబిల్. క్రైస్తవ బొక్క. ఈడేదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినట్టు క్రైస్తవ బొక్క తోలు తీసేస్తాం క్రైస్తవ మాట ఎత్తారంటే.
కాబట్టి మీరు ఆ వాయిస్ విన్నారు కదా బ్రదర్, అందుకోసమే ఆ వీడియో చూసిన వెంటనే కోపం తట్టుకోలేకపోయాను. దాని కారణంగానే అటువంటి మాటలు వచ్చినాయి. ఎందుకంటే మనుషుల మధ్య విభేదాలు సృష్టించే వాళ్ళని మనం ఖండించాలి. సరే ఒప్పుకుందాం, నేను కోపంలో మాట్లాడిన మాటలే కరెక్టే అని నీ కరెక్ట్గా పోవచ్చు, కానీ నాకు ఇబ్బందిగా ఉంది. ఎలా ఉంటుంది బ్రదర్, దేశాలు దాటిపోయినా కూడా ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి జనాల ముందు పెడతామంటే ఎలాగా? ఎందుకు ఒప్పుకోవాలి? అందరూ ఒకేలాగా బతికేస్తున్నారు, ఎవరికి వాళ్ళు జీవితాలు జీవిస్తున్నారు, వీడికి ఏం పని లేదు. కానీ వీళ్ళేమో కనీసం వీడు 5-6 సంవత్సరాల నుంచి కనీసం వీడిని లెక్కలో కూడా పట్టించుకోకుండా వదిలేశారు మీరు. నేను మాట్లాడేసరికి మీకు బాధలేస్తున్నాయా? సరే, ఏదేమైనా దాని గురించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఒక లాంగ్ వీడియో దాంతోపాటు కొన్ని ఉన్నాయి, సరి చేస్తాను. మీరు స్నేహితులుగా ఎంతమంది అయితే నా వీడియో చూశారో ఆ వీడియోని పర్లేదు అలాగే ఉంచుకోండి. దాని మీద నేను కొంచెం తప్పనిసరిగా కౌంటర్ చేయాలి. ఓకే, ఈసారి బూతులతో ఇది రాదు, కానీ రెఫరెన్స్తో పాటు వస్తాను, దాన్ని మీరు ఆలోచించుకోండి. ఏదేమైనా ఇది మీరు గుర్తుపెట్టుకొని అటువంటి వాళ్ళని ఖండించండి. దానికి కులం లేదు, మతం లేదు, ఎవరైనా అటువంటి వాళ్ళని ఖండించండి. ఓకే, ఇంకోసారి నాలాంటి వాళ్ళు రాకుండా చూడండి. ఎనీహౌ, క్రైస్ట్ చెప్పినట్టుగా మీరు ప్రతి వారిని క్షమించాలి, దోషం ప్రతి దోషం కాదని క్రైస్ట్ చెప్పాడు కాబట్టి దాని ప్రకారంగా రియల్లీ మీ అందరికీ నా యొక్క క్షమాపణలు. Okay, thank you very much. Thank you.